Hi, hello, welcome to R Telugu. ప్రస్తుతం మనం రవీంద్ర భారతిలో ఉన్నాము. రేపు జరగబోయే telangana ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలకు ఇక్కడ కళాకారులు రిహార్సల్ చేస్తున్నారు. వీటి గురించి మాట్లాడడానికి మనతో పాటు ప్రముఖ ఫోక్ Director Ashok Boge గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే.
అన్న చెప్పండి అన్న, ఎట్లా రిహార్సల్ చేస్తున్నారు రేపటి కార్యక్రమానికి?
రేపటి కార్యక్రమానికి మామిడి హరికృష్ణ గారి ఆధ్వర్యంలో అంతర్పుల నాగరాజు కొరియోగ్రాఫ్ చేస్తున్నటువంటి ఒక అద్భుతమైన 15 నిమిషాలు ఏకధాటిగా telangana వైభవాన్ని చూపించే విధంగా ఒక పాట కొరియోగ్రాఫ్ చేయడం జరిగింది మాస్టరు.
నేతృత్వం చాటు విధంగా. ఓకే
అందులో నాది ఒక చిన్న క్యారెక్టరు. చాలా అద్భుతంగా telanganaలో ఉన్నటువంటి పండగలు, telanganaలో ఉన్నటువంటి వృత్తులు అనేక రకాలుగా ఆ పాటలో ఇనుమడింపజేసే విధంగా మాస్టర్ దాన్ని రూపొందించారు. ఇప్పటిదాకా ప్రాక్టీస్ చేసినాం.
ఓకే అన్న, గత 10 సంవత్సరాల ఆవిర్భావ వేడుకలకు రేపు జరగబోయే ఆవిర్భావ వేడుకలకు ఏమన్నా తేడా ఉండబోతుందా? అంటే ప్రభుత్వం మారింది కదా,
అంటే ఏదేమైనా telangana వైభవాన్ని ప్రజలకు మళ్ళీ తీసుకెళ్ళడమే కళాకారుల బాధ్యత.
తీసుకెళ్ళాలి.
ఎన్ని ప్రభుత్వాలు మారినా ఏం చేసినా కానీ ప్రభుత్వం వైపే మా కళ కొనసాగుతుంది. ప్రభుత్వము విషయం మాత్రమే ఉంటుంది. కాబట్టి రేపు telangana కేవలం మేము ప్రదర్శించేది ఏంటంటే telangana గొప్పతనం, telangana కళలు మాత్రమే, ఇంకోటి ఉండదు.
ఇంకోటి అన్న, కళాకారులను అడగాల్సిన ప్రశ్న, రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారిన ప్రశ్న, ఎందుకు గీతం మార్పు చేర్పు రాష్ట్ర గీతం?
ఇక అది పెద్దవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అందెశ్రీ గారు అంత పెద్దవారు, దాని గురించి మాట్లాడేంత పెద్దవాళ్ళం మనం కాదు.
ఓకే ఓకే అన్న, సరేనా. రేపు మీ పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది? అంటే మీ క్యారెక్టర్ ఏంది అందులో?
అందులో ఒక యాదవుల క్యారెక్టర్ ఉంటుంది నాది. ఒకవైపు బోనాలలో క్యారెక్టర్ ఉంటుంది, ఇంకొక వైపు కవుల గురించి ఒక యాదవుడు చెప్తే ఎలా ఉంటుంది అనే ఒక చిన్న డిఫరెంట్ క్యారెక్టర్ ఇచ్చి సార్ నన్ను ప్రోత్సహిస్తున్నారు.
ఓకే, నాటి ఉద్యమానికి విద్యార్థుల ఆత్మ బలిదానాలు ఎంత ఇంపార్టెంటో, తర్వాత మీలాంటి కళాకారుల వల్లనే మన telangana వచ్చిందని క్లియర్గా చెప్పొచ్చు అన్న, అందులో సందేహం లేదు అన్న. రేపు మీ ఆట మీ పాట దద్దరిల్లాలి సభని ఆశిస్తున్నామన్న.
తప్పకుండా అన్న, తప్పకుండా.
Thank you అన్న, thank you.
Thank you very much.